ప్రాపర్టీ విషయంలో కన్ఫ్యూజన్గా ఉన్నారా? గేటెడ్ కమ్యూనిటీలో ఫ్లాట్ తీసుకోవాలా లేదా విల్లా తీసుకోవాలా? మన పిల్లల భవిష్యత్ కోసం ఓపెన్ ఫ్లాట్ తీసుకోవాలా? మన హైదరాబాద్లో ఏ లొకేషన్లో కొంటే మంచి అప్రిసియేషన్ వస్తుంది? మరి నమ్మకమైన ప్రాపర్టీ కొనాలంటే నమ్మకమైన గైడ్ కావాలి కదా. ప్రాపర్టీ అడ్వైజర్ కోసం సంప్రదించండి Varahaswamy property Googler. Contact 7207218485.
Matrudevobhava. ఇప్పుడు మనము జూలై నెల 2024 సంవత్సరం మేషరాశి వారికి గోచార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి అనేటువంటి విషయాన్ని తెలుసుకుందాం. వీరికి ముఖ్యంగా రవి మిథున, కర్కాటక రాశుల్లో సంచారం జరుగుతున్నది. అలాగే కుజుని యొక్క సంచారం మేషము, తదుపరి వృషభాల్లో ఆయన యొక్క సంచారం జరుగుతున్నది. బుధుడు యొక్క సంచారం కర్కాటకము, సింహరాశుల్లో సంచారం జరుగుతోంది. అలాగే శుక్రుని యొక్క సంచారం తీసుకున్నట్టయితే మిథున, కర్కాటక రాశుల్లో సంచారం జరుగుతున్నది. అలాగే ద్వితీయంలో అంటే వృషభంలో గురు సంచారము, షష్టమంలో అంటే కన్యలో కేతు సంచారము, లాభస్థానమైనటువంటి కుంభంలో శని సంచారము, వ్యయస్థానమైనటువంటి మీనంలో రాహు యొక్క సంచారము, ఈ విధంగా గ్రహాల యొక్క సంచారం జరుగుతున్నది. ఇప్పుడు మేషరాశి వారికి ముఖ్యంగా కొంచెము నెల రోజులు పూర్తిగా కదలకుండా ఉండేటటువంటి, ఒకే రాశిలో కదలకుండా ఉన్నటువంటి గ్రహాల యొక్క పరిస్థితి కనుక మనం తీసుకున్నట్టయితే ఈ మేషరాశి వారికి గురువు రెండవ స్థానంలో ఉండటం వల్ల అత్యంత శుభప్రదమైనటువంటి ఫలితాలన్నీ ఇస్తాడు ఆయన. అట్లాగే షష్టమంలో ఉన్నటువంటి కేతువు కూడా చాలా చక్కటి ఫలితాలు ఇస్తారు. అట్లాగే ఏకాదశ స్థానంలో ఉన్నటువంటి శని భగవానుడు కూడా మంచి చక్కటి ఫలితాలు ఇస్తాడు, స్వక్షేత్రం కూడాను. వ్యయ స్థానంలో ఉన్నటువంటి రాహువు కొంచెం అనుకూలించకపోయినప్పటికీ అనుకూలించడు. అట్లాగే ఇక ఈ రెండు రాసుల్లో సంచారం చేస్తున్నటువంటి రవి, కుజ, బుధ, శుక్ర గ్రహాలు ఒక పోర్షన్లో కాస్త అంటే మొదట ఒక రాశిలో ఉన్నప్పుడు ఒక రకమైన ఫలితాన్ని, మరొక రాశిలో ప్రవేశించినప్పుడు మరొక రకమైన ఫలితాన్ని ఇస్తూ ఉంటారు. ఈ విధంగా ఈ నెలంతా కూడా వారి యొక్క సంచార ప్రభావం అంటే చంద్రుడిని మాత్రం మనం ఇందులో ప్రస్తావన తీసుకురామండి. దానికి కారణం ఏంటంటే నెల రోజులు కాదు, ఆయన 2.25 రోజులకే మారిపోతుంటారు కాబట్టి చంద్రుడు అవి వార ఫలితాల్లో, దిన ఫలితాల్లో మాత్రమే చెప్పడానికి వీలవుతూ ఉంటుంది. అందుచేత చంద్రుడి యొక్క మాట పక్కన పెట్టినట్టయితే ఈ రాశి వారికి, మేషరాశి వారికి అత్యంత శుభకరమైనటువంటి వారం నెలగానే మనం చెప్పుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే ఈ నెల రోజులు మారకుండా ఉండేటటువంటి గ్రహాలు గురువు, కేతువు, శని మూడు గ్రహాలు చాలా చక్కగా యోగిస్తున్నాయి. మిగతా రాహు యోగించకపోయినప్పటికీ ఈ రెండు రాసుల్లో సంచరించేటటువంటి గ్రహాల యొక్క ప్రభావం చాలా కొంచెం అనుకూలంగా మిశ్రమ ఫలితాలు ఉంటాయి. అందుచేత ఆ మిశ్రమ ఫలితాల కారణంగా శుభ అశుభ ఫలితాలు ఇస్తూ ఉంటాయి. అందుచేత మొత్తం మీద అన్నీ కలిపి మనం చెప్పుకోవాల్సి వస్తే ఈ రాశి వారికి ఈ మాసంలో ఆరోగ్యము, ఉత్సాహము, ధనప్రాప్తి, సంతాన సౌఖ్యము, ప్రయత్న కార్యసిద్ధి. ఏదైనా ఒక ప్రయత్నం కొత్తగా చేయాలనుకుంటే ఆ ప్రయత్నాన్ని మీరు నిర్భయంగా ప్రారంభించవచ్చు. ఆ విధంగా అది సక్సెస్ అవుతుంది, విజయవంతం అవుతుంది. అలాగే ఈ విధంగా కొంతమంది బంధువులతోటి విరోధం కలిగేటువంటి అవకాశం కూడా ఉంటుంది. కుటుంబంలో కూడా చిన్నపాటి పొరపచ్చాలు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది భార్యాభర్తల మధ్యన. అలాగే దుర్మార్గుల వలన కూడా మనకి కొంచెం బాధ కలుగుతూ ఉంటుంది. అది ఎవరికైనా సహజమే, ఆ విధంగా కలుగుతూ ఉంటుంది. అంటే అయితే ఈ వారాలు వారం మనం చెప్పుకోవాల్సి వస్తే ఈ నెలంతా కూడా మనకి మొత్తం మీద శుభ అశుభ ఫలితాలు ఉంటాయి. ఆరోగ్యం బాగుంటుంది, ధనం బాగుంటుంది, సంతాన ప్రాప్తి కూడా బాగుంటుంది. ఎవరన్నా కొత్తగా పెళ్ళైనటువంటి వాళ్ళకి సంతానం కలిగేటటువంటి, అంటే గర్భం దాల్చేటటువంటి అవకాశము, అలాగే గర్భవతులుగా ఉంటుంటే ఈ జూలై నెలలో డెలివరీ అయ్యేటువంటి అవకాశం ఉన్నట్టయితే మంచి సంతానం కలిగే అవకాశం కూడా అన్నింటిలో బాగుంది. మీరు ప్రయత్నం చేసేటువంటి పనుల్లో ఖచ్చితంగా విజయం సాధిస్తారు, ముందుకు వెళ్ళండి. ఈ విధమైనటువంటి ఫలితాలు మనం ఈ మేషరాశి వారికి మనం ఈ జూలై నెలలో మనం చెప్పుకోవచ్చు. మీరు మనం ప్రతిసారి చెప్పుకుంటున్నట్టుగానే మీరు నవగ్రహాల్ని రోజు పారాయణ చేస్తూ ఉండండి. అదే శ్లోకం కానీ బీజాక్షరాలు కానీ ఏదో ఒకటి మీరు ప్రార్థన చేస్తూ ఉండండి, మంచి విజయం లభిస్తుంది. అయితే కొంత ఈ సంవత్సరం కాలం పాటు మారినటువంటి గురువు మొన్నే వచ్చారు కాబట్టి సరే, ఇప్పుడు మేషరాశి వారికి వ్యయంలో ఉన్నటువంటి రాహు యొక్క ప్రభావం మరి ఈ సంవత్సరం అంతా కూడా ఉంటుంది. శని శుభఫలితాలు ఇస్తాడు కాబట్టి అలాంటి రాహువుకి చేసుకున్నట్టయితే కొంచెము జపాలు తపాలు ఏమైనా చేసుకోవటం అట్లాంటివి చేసుకోవటం, లేకపోతే ఒక రాహువుకి 2-3 సార్లు ఈ సంవత్సర కాలంలో మినుములు 1.25 కేజీ మినుములు ఎవరికైనా బ్రాహ్మణుడికి దానం ఇచ్చి ఒక 100 రూపాయలు ఇచ్చి ఆ శనిగ్రహ అదే రాహుగ్రహ ఏ స్థాన స్థిత రాహుగ్రహ దోష పరిహారార్థం అని చెప్పేసి ఆ దానం ఇచ్చినట్టయితే ఆ దోషాలన్నీ పోతాయి. ఏం కంగారు పడక్కర్లేదండి. ఇది ఇందులో అతిశయోక్తులు ఏమి ఉండవు, మీరు గొప్పవాళ్ళు అయిపోతారని చెప్పేది ఏమి ఉండదు. అలాగే మిమ్మల్ని భయభ్రాంతులు చేసేటువంటి పరిస్థితి కూడా ఏమి ఉండదండి. అన్నీ జరిగేటివి జరుగుతూనే ఉంటాయి. అందుచేత మీరు దేనికి భయపడక్కర్లేదండి. జాతకంతో మాత్రం అనుసంధానం చేసుకోండి. శుభం భూయాత్.
Hi, my name is Gautam and I actually stay in Malkajgiri itself. Like, I had this back pain. It's been 1.5 year. I have tried many treatments like chiropathy, oil massage, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy because నేను personally allopathy చాలా సఫర్ అయినా and I definitely do not recommend allopathy. You people can carry on with the homeopathy. Area Malkajgiri and doctor name is like Nageswararao and the clinic name is Neocare Homeopathy.
ఇప్పుడు మనము మీనరాశి వారికి జూలై నెలలో 2024వ సంవత్సరం జూలై నెలలో గోచారం ఎట్లా ఉన్నది తెలుసుకునే ప్రయత్నం, సశాస్త్రీయంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అలాగే దానికి ఒకవేళ గ్రహాలు అనుకూలత ఉంటే సరే సరి, గ్రహాలు ప్రతికూలత ఉన్నట్టయితే వాటికి ఏం చేసుకోవాలి పరిష్కారంగా అనేటువంటి విషయాన్ని మనం ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ఇప్పుడు మీనరాశి వారికి తీసుకున్నట్టయితే రాశిలోనే జన్మంలోనే రాహువు, తృతీయంలో గురువు, సప్తమంలో కేతువు, వ్యయంలో శని. ఇది కూడా ఈ మీనరాశి వారికి కూడా ఏలినాటి శని ఉన్నది. అయితే ఇప్పుడు నాలుగు గ్రహాలు, ఈ నాలుగు గ్రహాలు ఒక నెలలో ఒకే రాశిలోనే జూలై నెల అంతా కూడా మనకి ఈ రాశుల్లోనే ఉంటాయి. ఇంకా చెప్పాలి అంటే మాస ఫలితాలు చెప్పుకుంటున్నాం కాబట్టి మాసం అంటున్నాం, కానీ చెప్పాలంటే ఈ సంవత్సరం మొత్తం కూడా ఈ గ్రహాలు ఇక్కడే ఉంటాయి, ఎక్కడికి మారవు. ఇదే ఫలితాలు ఈ నాలుగు గ్రహాల వల్ల ఇదే ఫలితాలు ఉంటాయి. ఓకే, అయితే ఇంకా రవి, కుజ, బుధ, శుక్ర ఈ గ్రహాలను కనుక మనం తీసుకున్నట్టయితే మనకి రెండు రెండు రాసుల్లో సంచారం జరుగుతూ ఉన్నది. రెండు రెండు రాసుల్లో సంచారం జరగటం వల్ల శుభ అశుభ ఫలితాలు ఇస్తూ ఉంటాయి. అయితే శుక్రుడు మాత్రం ఇక్కడ మనకి శుక్రుడు మనకి మిథున 4, 5 స్థానాల్లో సంచారం చేయటం వల్ల రెండు రాసుల్లోనూ కూడా శుభ ఫలితాలే ఇస్తూ ఉన్నాడు పూర్తిగా శుక్రుడు. అయితే మిగతావన్నీ రవి, కుజ, బుధ ఇవన్నీ కూడా మిశ్రమ ఫలితాలు ఇస్తూ ఉంటాయి, శుభ అశుభ ఫలితాలు ఇస్తూ ఉంటాయి. అయితే ముఖ్యంగా ఇక్కడ లగ్నం అదే రాశిలోనే రాహు, అది కొంచెము సశాస్త్రంగా వివరించుకుందాము. రాహుర్జన్మగతో భయం చ కలహం సౌభాగ్యం అక్షయే విత్తభ్రంశం మహస్సుకేరిపుభయం చాష్టౌ చోరాద్భయం అని చెప్పేసి మనకి శాస్త్రం చెప్తోందండి. రాహు గనక జన్మల్లో ఉన్నట్టయితే భయంగా ఉంటుంది, భయం భయంగా ఉంటుంది, ఎందుకనో తెలవదు, ఏంట్రా జీవితం ఏంటా అనిపిస్తూ ఉంటుంది. సంసారం గురించి, తన గురించి, తన పిల్లల గురించి, మనవల గురించి, వ్యాపారం గురించి, అన్నిటి గురించి ఏదో భయం భయం పట్టి పీడిస్తూ ఉంటుంది జన్మల్లో కనుక రాహు ఉన్నట్టయితే గోచార రీత్యా. ఇకపోతే తృతీయంలో గురువు, ఆయన కూడా కొన్ని కొన్ని తృతీయంలో గురువు కూడా కొన్ని చిన్నపాటి ప్రమాదాలు జరిగేటువంటి అవకాశం కూడా గురువు వల్ల ఏర్పడుతూ ఉంటుంది. అలాగే అక్కడ మనకి గోచార రీత్యా గురువు తృతీయంలో ఉండటం వల్ల కొంచెము ఎవరి యొక్క సహాయ సహకారాలు, ఇంతకాలం మీకు ఎవరినైనా సహాయ సహకారాలు మాట మనస అంటే మాట కావచ్చు, ధనం కావచ్చు, మీకు అండగా ఉన్నటువంటి వాళ్ళు కూడా కొంచెము ఎందుకనో ఈ నెలలో కొంచెము మీకు అందుబాటులో ఉండరు. ఉన్నా కూడా మీకు సరి అయినటువంటి రెస్పాన్స్, ఇన్నాళ్ళు ఇచ్చినటువంటి రెస్పాన్స్ ఇవ్వరు, మీకు ఆ సహాయ సహకారాలు అందించరు. మీ ఉద్యోగం చేసే దగ్గర కావచ్చు, వ్యాపారం చేసే దగ్గర కావచ్చు, కుటుంబంలో కావచ్చు, కొంచెం వ్యతిరేకమైనటువంటి పరిస్థితులు కనపడుతూ ఉంటాయి. ఇకపోతే సప్తమంలో కేతువు, ఇప్పుడు ఇందాక చెప్పుకున్నాం కదండి శ్లోకం, అది రాహుకి కేతుకి కూడా అదే శాస్త్రం అదే చెప్పింది, అదే శ్లోకం. ఇక్కడ ఇందులో ఏంటంటే జన్మంలో రాహు భయాన్ని కల్పిస్తూ ఉంటే, ఏళ్ళలో ఉన్నటువంటి వాడు రిపు భయం, అంటే శత్రువుల వల్ల భయం, మన శత్రువుల వల్ల భయపడాల్సిన పరిస్థితి. ఏమో చేస్తాడు, కొంచెం పద్ధతి బాగలేని వాళ్ళు ఏముందండి, మూర్ఖంగా ఉండేవాళ్ళు ఏదైనా చేస్తారు, దేనికి వెనకాడరు, భయం ఉండదు, పాప భీతి ఉండదు. ఈ విధంగా వాళ్ళ యొక్క వ్యవహారం అంతా నడుస్తూ ఉంటుంది. అంచేత రిపు భయం అని చెప్పేసి ఏడో స్థానంలో కేతు ఉండటం వల్ల ఆ విధంగా, అలాగే వ్యయ స్థానంలో ఉన్నటువంటి శని, ఏళ్ళనాటి శని చెప్పుకున్నాం కదండి, అన్ని రకాలుగాను కొంచెం ఇబ్బందులు పాలు చేస్తూ ఉంటాడు. ఏళ్ళనాటి శని గురించి కానీ వీటి గురించి ప్రత్యేకంగా చెప్పాల్సినటువంటి అవకాశం అవసరం ఏమి ఉండదు, అందరికీ తెలుసు, చాలామందికి మీకు కూడా తెలిసే ఉంటుంది. అంచేత ఏ స్థానంలో డబ్బులు ఖర్చు అవ్వటం, అనుకున్న పనులు ముందుకెళ్ళకపోవటం, ఈ విధంగా చూసినట్టయితే ఈ ఒక్క నెలలో ఒక రాశిలో ఉన్నటువంటి నాలుగు నెలలో ఒకే రాశిలో ఉండే నాలుగు గ్రహాలు కూడా అనుకూలత లేదు. అలాగే పోతే ఇక రవి, కుజ, బుధ, శుక్ర వీళ్ళిద్దరూ కూడా అందరూ కూడా రెండు రెండు రాసుల్లో సంచారం చేస్తూ ఉన్నారు. ఆ సంచారం చేయటం వల్ల, ఆ విధంగా సంచారం చేయటం వల్ల మనకి రెండు రాసుల్లో సంచారం ఎలా అవుతుందంటే అక్కడ మిథున కర్కాటకం అంటే 3, 4 స్థానాలలో కొంచెం సంచారం చేస్తుంది. ఆ 3, 4 సంచారంలో చేయటం వల్ల శుక్రుడు చేయడం వల్ల ఏంటంటే మనకి మూడో స్థానంలో ధనలాభాన్ని, నాలుగో స్థానంలో స్త్రీ సౌఖ్యాన్ని ఇస్తాడు శుక్రుడు. ఒక్క గ్రహం మాత్రం మీకు రెండు రాసుల్లోనూ కూడా అనుకూలమైనటువంటి ఫలితాలు ఇస్తూ ఉంది. మిగతా గ్రహాల గురించి కూడా బాగాలేదని మీరేం కంగారు పడిపోక్కర్లేదండి. ఇది శాస్త్రం చెప్పిందే నేను చెప్తున్నాను, మిమ్మల్ని భయపెట్టాలని కాదు. కొంచెం అనుకూలత తక్కువగా ఉంది, ప్రతికూలత ఎక్కువగానే ఉంది. కొత్త పనులు ఏవి ప్రవేశపెట్టకండి, ఏవి ప్రారంభించకండి, ఎందులోనూ ఇన్వెస్ట్ చేయమాకండి, ఎవరికి అప్పు ఇవ్వమాకండి, ఎవరికి హామీలు ఉండమాకండి, కొంచెం మాట కటువు తగ్గించుకోండి, ఆరోగ్య విషయంలో తగు జాగ్రత్తలు తీసుకోండి, సమయానికి భోజనం చేయడం, సమయానికి పడుకోవటం, వీలైనంత ఎక్కువగా మీ పని ఏదైతే ఉందో ఆ పని చేసుకుని ఆధ్యాత్మిక విషయాలతోటే కాలక్షేపం చేయండి. ఏదో దైవనామం స్మరణ చేసుకోండి. మీ ఇష్టదైవం ఎవరో ఒకరు ఉంటారుగా, మనకు చాలామంది ఉన్నారుగా దేవుళ్ళు, ఏదో దేవుడు మీ ఇష్టదైవం, ఆ ఇష్టదైవం చేసుకుంటూ ఉండండి నెల రోజుల పాటు. అయితే ఈ నాలుగు గ్రహాలు కూడా మనకి ఈ మీనరాశి వారికి ఉన్నటువంటి శని, రాహు, గురు, కేతు, ఈ నాలుగు గ్రహాలు కూడా సంవత్సరం ఈ నెల కదా, ఒక్క నెలే కాదండి, సంవత్సరం అంతా కూడా ఇక్కడే ఉంటాయి. కాబట్టి వీలైతే మీ ఆర్థిక పరిస్థితి బాగుంటే జపశాంతులు చేయించుకోండి. నాలుగు గ్రహాలు అంటే సామాన్యమైన విషయం కాదు. అంటే సామాన్య అంటే పేదవారికి కొంచెం కష్టమే కదండి. ఒకవేళ దానికి సిద్ధపడితే మీరు చేయించుకోండి, లేదంటే దానికి కొన్ని సూక్ష్మమైన మార్గాలు ఉన్నాయి. ఆ మార్గాల ద్వారా మేము చేస్తూ ఉంటాము, చేస్తున్నాం కూడా చాలామందికి. ఎందుకంటే నాలుగు గ్రహాలు అయినప్పటికీ ఇంచుమించుగా మీకు 20,000 25,000 డిమాండ్ చేస్తారు. డిమాండ్ చేయడం ఏంది, అవ్వాలి మరి, ఒక్కడి వల్ల అయ్యే పని కాదు కదండి. దానికి కొన్ని ప్రత్యేకమైనటువంటి పూజలు ఉన్నాయి, అవి మనం చేద్దాము. ఒకవేళ మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే మమ్మల్ని కాంటాక్ట్ చేయొచ్చు మా నెంబర్కి. మీరు ఈ హైదరాబాద్లోనే ఉండాలని కూడా లేదు, మీరు ఏ జిల్లాలోనైనా ఉండండి, ఏ రాష్ట్రంలోనైనా ఉండండి, ఏ దేశంలోనైనా ఉండండి, చేస్తూనే ఉన్నాం అందరికీ. ఈ విధంగా చేసుకున్నట్టయితే ఈ మీనరాశి వారి నిజం చెప్పాలంటే అందరికంటే ఈ 12 రాసుల్లో మీనరాశి వారికే గోచారం బాగాలేదు. జాతకం బాగుండొచ్చు, అంత మాత్రం కంగారు పడమాకండి. జాతకం బాగుంటే అనుకోండి దీని ప్రభావం చాలా తక్కువ ఉంటుంది. అయితే ఈ నాలుగు గ్రహాలు మాత్రం సంవత్సర కాలం పాటు ఇక్కడే ఉంటాయి. కాస్త వాటి గురించి తగు జాగ్రత్త తీసుకోండి. మీకు వీలైతే మమ్మల్ని సంప్రదించవచ్చు మీకు అవసరమైతే. శుభం భూయాత్.